హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కొన్ని పెండింగ్ బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనైతే ఉన్నాయన్నమాట. So APGLI maturity claim bills present status చూసుకున్నట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. Retired employees earned leaves HPL bill present status waiting for fund క్లియరెన్స్లోనే ఉంది. ఈ కుబేర్కు చేరుకున్నటువంటి పిఎఫ్ బిల్స్ అన్నమాట. సో పిఎఫ్ బిల్స్ కొన్ని అక్కడక్కడ చెక్ చేయగా పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి in process for payment disbursement through RBI e Kuber స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. సో పిఎఫ్ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కుబేర్కి వెళ్ళాయి. బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయ్యాక అమౌంట్ అయితే అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఇకపోతే ఫిబ్రవరి 2, 2025 లోపల సిఎఫ్ఎంఎస్కు వెళ్ళిన పిఎఫ్ బిల్లులన్నీ కూడా జమ అవుతాయనేది తాజా సమాచారము. మరికొన్ని బిల్లులు ఇనిషియల్గా బ్యాచ్ నెంబర్ 0తో అయితే చెల్లింపు జరుగుతుంది అని అయితే పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూపిస్తుంది అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రెజరీ పరిధులలో జెడ్పీపీఎఫ్ లోన్లు కదలిక అయితే చూస్తున్నాము. So waiting for fund clearance నుంచి ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకుంటూ ఉన్నాయి. దాదాపుగా అన్ని జీపీఎఫ్ లోన్ బిల్లులు వరకు ఇప్పటి వరకు కదలిక ఉన్నట్టు సమాచారం అన్నమాట. సో ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj department, water resource department, commercial tax department Employees కు మిగిలిన డిపార్ట్మెంట్ వారికి అయితే ముఖ్యంగా ఈ యొక్క బిల్లులలో కదలిక అయితే కనిపిస్తుంది. సో పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకు ఈ లింక్ అయితే యూస్ అవుతుంది. ఇక రీసెంట్గా మనకు 6,200 కోట్ల రూపాయలను ప్రభుత్వం నిధులు విడుదల చేసిందనమాట. వీటిలో సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు చెల్లించాలని అయితే చెల్లించడం జరిగిందనమాట. సో ఈ మేరకు బకాయిల విడుదలపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశారు. ఇకపోతే ఏపీజీఎల్ఐ ఎరియర్స్ బిల్స్ చూసుకున్నట్లయితే 2025తో ప్రారంభమయ్యే బిల్ నెంబర్స్ మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ఫర్దర్ స్టెప్కి అయితే వెళ్తున్నాయంటే మనకు ముందుకు వెళ్తున్నాయన్నమాట. ఇదివరకే అప్రూవల్ అయిన బిల్లులు మైగ్రేట్ అయ్యి 2025 సిరీస్ నెంబర్తో అయితే కొత్త బిల్ నెంబర్లు జనరేట్ అవుతాయి. కావున రెగ్యులేషన్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అనే ఎర్రర్తో ఏదైనా బిల్లుకు సిఎఫ్ఎంఎస్ సైట్లో డిడిఓ బయోమెట్రిక్ సబ్మిట్ కాకుంటే అలాంటి బిల్లులను క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మంత్ అరియర్ బిల్స్లో పెట్టుకోవాలను. సో అరియర్స్ బిల్స్ అయితే మనకు ప్రతి నెల ఈ యొక్క 6వ తేదీ నుంచి 11వ తేదీ వరకు, 10వ తేదీ వరకు అయితే పెట్టుకునే సమయం అయితే ఉంటుందన్నమాట. ఈ టైంలో మాత్రమే మనకు అరియర్ బిల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది షెడ్యూల్ ప్రకారంగా. ఇక ఇటువంటి బిల్స్కి కొత్త నెంబర్తో అంటే 2025 సిరీస్తో బిల్ నెంబర్ అయితే వస్తుంది. అలాంటివి మాత్రమే ఫర్దర్ స్టెప్కి అయితే వెళ్తున్నాయి. APGLI maturity claim bills present status కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఏపీజీఎల్ఐకి సంబంధించి క్లెయిమ్లు, లోన్ అమౌంట్లు త్వరలో అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ నుండి శాంక్షన్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో బిల్ చేయని డీడీఓలు త్వరలో బిల్ చేసుకోవాల్సినదిగా అయితే కోరటం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ Employees వారికి రావాల్సిన డిఏల వివరాలు జూలై 2018కి గాను 30 నెలల డిఏ అరియర్స్, జనవరి 2019కి 30 నెలలు, పై రెండు ట్రెజరీలో బిల్స్ పాస్ అయ్యాయి కానీ పేమెంట్ అవ్వలేదు. వీటి కోసం మనం ఈ రోజు వరకు ఎదురు చూస్తూనే ఉన్నాము. తర్వాత 2019 జూలై 30 నెలలు, తర్వాత 2020-21కి గాను మొత్తం మనకి ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. ప్రతి డిఏకి 6-6 నెలలతో అయితే పెండింగ్లో ఉన్నాయి బకాయిలు. ఈ 5 డిఏ బకాయిలు పిఆర్సీ 2022లో కలిపేశారు. ఆ బకాయిలు ఎప్పుడు ఇస్తారో కూడా తెలియడం లేదు. అలాగే ఇందులో జనవరి 2020కి చెందిన 18 నెలల బకాయిలు, అలాగే జూలై 2020 చెందినటువంటి 12 నెలల బకాయిలు, జనవరి 2021కి చెందిన 6 నెలల బకాయిలు కరోనా సాకుతో ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇకపోతే 2022-23వి రావాల్సినటువంటి బకాయిలు అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. వరుసగా 16, 15, 15, 15, 12 నెలలు ఈ బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ ఇచ్చారు. కానీ బిల్లులు పెట్టుకునే దానికి మనకు ఆప్షన్ ఎనేబుల్ చేయలేదన్నమాట. తర్వాత 2024 మరియు 25లలో కూడా వీటికి అసలు ఇంకా జీవోలే ఇవ్వలేదు. వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో పెట్టిన డిఏ బకాయిల వివరాలు 2025 జనవరితో కలిపి ఏపీలో 3 డిఏలు పెండింగ్లో ఉండగా వివిధ రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్న డిఏలు ఇవే అండి. తమిళనాడు, హర్యానా, ఒడిశా, సిక్కిం ఈ 4 రాష్ట్రాలు ఒక్క డిఏ కూడా పెండింగ్ లేదు. తెలంగాణలో 5 డిఏలు పెండింగ్లో ఉండగా, అంటే ఇవి జనవరి 2025కి సంబంధించినవి. మనకు మరొక నెల ఉంటే ఇంకో డిఏ కూడా పెండింగ్లోకి అయితే వస్తుందన్నమాట. మేఘాలయలో 3 డిఏలు, తెలంగాణలో రీసెంట్గా ఒక డిఏ అయితే ప్రకటించడానికి ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 2 డిఏలు, అలాగే ఈ జనవరి డిఏని కలుపుకుంటే 3 డిఏలు అవుతాయి. ఉత్తరాఖండ్లో 2 డిఏలు, బీహార్లో 2, కర్ణాటకలో అయితే 1 డిఏనే కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గోవా లాంటి ప్రదేశాల్లో కూడా, అస్సాం, ఛత్తీస్గఢ్లలో కూడా ఒక్కొక్క డిఏ మాత్రమే పెండింగ్లో ఉండగా ఈ విధంగా అయితే ఉంది అన్నమాట. ఉద్యోగులకు ప్రభుత్వం షాకు. 6,200 కోట్లు ఉద్యోగులకు చెల్లిస్తున్న ప్రభుత్వం. ఇందులో దాగున్న అసలు నిజం తెలియాల్సింది. సో ఇందులో మొత్తం 85% సిపిఎస్ ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాల్సినవి. అంటే ప్రభుత్వం వాటిని వాడుకొని మళ్ళీ అందులోనే పెట్టిందనమాట. సో దీనివల్ల తక్షణమే కలిగే ఉపశమనం పెద్దగా ఏమీ లేదనమాట. వీటి వల్ల పెద్దగా ఉద్యోగులకు వచ్చిందైతే ఏం పెద్దగా లేదు. ఇకపోతే వీటి గురించి చాలా వరకు మన మిత్రులు కామెంట్స్ అయితే చేశారు. సో ఉద్యోగులు అసలు నిగూఢ రహస్యాన్ని అర్థం చేసుకుని తమ హక్కుల కోసం ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. రిటైర్డ్ Employees ఎర్న్డ్ లీవ్స్ మరియు హెచ్పిఎల్ బిల్స్ ప్రజెంట్ స్టేటస్ అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఇకపోతే పెండింగ్లో ఇంకా ఉన్నటువంటి bill PF, APGLI, medical reimbursement, CPS matching grants, retirement benefits ఇవి త్వరలో క్రెడిట్ అవుతాయి. డిఏ బకాయిలు సిపిఎస్ వారివి, ఓపీఎస్ వారివి, సరెండర్ లీవ్లు ఈ విడతలో అయితే పడవు. ఇకపోతే మన మిత్రులు కొంతమంది ఏమీ రావు సార్, ఐఆర్డిఏ అన్నీ మర్చిపోయి ఒకటో తేదీన జీతాలు ఇస్తే చాలనే పరిస్థితికి తీసుకొస్తున్నారు. Employees దాచుకున్న డబ్బులు కూడా అడిగే పరిస్థితిలో మన యూనియన్స్ కూడా లేవు అని అయితే మన మిత్రులు కామెంట్ చేసి తెలియజేశారన్నమాట. సో కేవలం ఇది వారి అభిప్రాయం మాత్రమే ఫ్రెండ్స్. అలాగే surrender leaves which are approved already they will be migrated to next year with 2025 series number and will be the waiting for fund clearance stage. అంటే ఏవైతే బిల్లులు ఆల్రెడీ అప్రూవల్ అయ్యాయో అవి మళ్ళీ బిల్ నెంబర్ పేరుతో మళ్ళీ ఫస్ట్ కాంచి వాటిని తీసుకొచ్చి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో పెట్టేస్తారని చెప్తున్నారు. ఇక్కడ సంపాదిత సెలవుల వ్యవహారాలు పునర్నిర్మించడానికి లేదా మళ్ళీ అంచనా వేయడానికి సంబంధించి సమాచారం ఉంది. ఉద్యోగి క్రమబద్ధీకరణ లేదా సెలవు నియమాల్లో మార్పులు వంటి సంఘటనల తర్వాత సెలవు నిల్వలను నవీకరించడానికి లేదా పునరుద్ధరించడానికి దీన్ని పునరుద్ధరించడం అని దీని అర్థం. అలా చేయడానికి కొత్త నియమాలు లేదా పరిస్థితుల ఆధారంగా సెలవు నిల్వలను తిరిగి చెల్లించాలి. తద్వారా ఉద్యోగి యొక్క సెలవు ఖాతా ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి. ఉపాధ్యాయులకి మనవి అండి, 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఏపీజీఎల్ఐ పాలసీ వివరాలను ఖచ్చితంగా సరిచూసుకోవాలి. ఎందుకంటే గతంలో ఉద్యోగ విరమణ వయసు 58 సంవత్సరాలుగా ఉండేది. తదుపరి 60 సంవత్సరాలు, చివరిగా 62 సంవత్సరాలకు పెంచబడింది. కావున ఏపీజీఎల్ఐ బాండ్లన్నీ కూడా 58 సంవత్సరాలకు అనుగుణంగా ఇవ్వబడి ఉంటాయి. కావున 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా తమ బాండ్లను చెక్ చేసుకొని ఏపీజీఎల్ఐ నెలవారీ కంతు తగ్గింపు కొరకు తమ తమ డీడీఓలకు వివరాలను తెలియపరచవలసిందిగా తెలియవలసి ఉంటుంది. సో లేని యెడల అనవసరంగా అదనపు ప్రీమియం మీరైతే కట్ అవుతుందన్నమాట. సో మీరు చెల్లించవలసి వస్తుంది. ఇది ఏపీజీఎల్ నుంచి వచ్చినటువంటి అలర్ట్. ఇకపోతే విన్నపం అండి, సో మీకు ఏమైనా పెండింగ్ బిల్స్ జమ అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. మిగతా మన మిత్రులకైతే ఉపయోగపడుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారము. Thank you for watching this video.